నా పేరు జాడి లక్ష్మి, గొల్లపల్లె గ్రామం. ఈ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. భారీ మెజార్టీతో గెలిపించండి.
గౌరవనీయులైన మన ప్రజానికానికి తెలియజేయనిది ఏమనగా, మన నెన్నెల్ మండల్ గొల్లపల్లె గ్రామంలో నేను గత జీవిత చరిత్ర ఏముంది అంటే, నేను నా పన్నెండు సంవత్సరాల వయసులోనే నేను పార్టీలలో తిరగడము, కష్టపడి తిండి లేకున్నా బట్టలు లేకున్నా తిరగడము, ఇటువంటి సమాజ సేవ నేను ప్రజలకు అందరికీ చైతన్యంగా నా ఇష్టపూర్వం కొద్ది కష్టపడి ప్రతి ఒక్కరికి సమస్య వచ్చిన జాగలో పోయి నేను ప్రతి సమస్యను ఎదుర్కొని వాళ్ళకు నేను మరీ మర్యాదలతోటి వాళ్ళకు మంచి మర్యాదలతోటి వాళ్ళ వాళ్ళకు నేను ప్రతిదాన్ని అందించి వాళ్ళకు న్యాయం చేశాను. ఒక నలభై సంవత్సరాల నుండి నేను న్యాయం చేసి కష్టపడి ఊర్లో ఒక గత ఐదు సంవత్సరాలలో నేను ఉప సర్పంచ్గా చేశాను. ఇప్పుడు సర్పంచ్గా అవకాశం వచ్చింది. నాకు ఏం చెప్పుకుతున్నా అంటే ఈ ఐదు సంవత్సరాలు సేవ చేద్దామనే ఉద్దేశంతో నేను సుఖ పోటీలో ఉన్నాను. గౌరవనీయులైన జాడి లక్ష్మి గారు నారాయణ అని నేను నేను చాలా కష్టపడి ప్ర ప్రజలకు సేవ చేశాను. ఏ ఏ కేసులు కానీ ఏదైనా కానీ మరి నేను ఎక్కడికైనా వెళ్ళి ఎంత దండిదానైనా ఏసీపీ సిపి దగ్గర దాకా సుఖ పోయి సుఖ నేను ఈ అన్ని పనులు చేసి నేను కష్టపడి ఊర్లో ప్రతి ఒక్కరికి నేను పుస్సింగ్ ఇచ్చి మా కులము భేదం లేకుండా ప్రతి పంచాయతీ కానీ ఏదైనా కానీ నా చిన్నప్పటి సంది నా జీవిత చరిత్రలో నాకు స్టడీ తక్కువ ఉన్న తెలివితోటి పెరిగి నేను పెద్దగా అయ్యి నేను చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చిన ఈ రోజులో నేను ఇక నన్ను భారీ మెజారిటీ తోటి ఈ ఊరు గొల్లపల్లి అనే ఊరుని అమ్మని గెలిపించండి. భారీ మెజారిటీ తోటి లక్ష్మి అనేది ఆమెని గెలిపించండి.